హలో అండి, గుడ్ మార్నింగ్ అండ్ నమస్తే అందరికీ. ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, ఆల్మోస్ట్ 2014 నుంచి దేశంలో చాలా అంశాల మీద ఒక వాట్సాప్ యూనివర్సిటీని క్రియేట్ చేసి సోషల్ మీడియాలో, పర్టికులర్లీ వాట్సాప్లో ఒక రకమైన నెగిటివ్ ఇమేజ్ రకరకాల లీడర్స్ మీద, బీజేపీ అంటే పడనోళ్ళ మీద త్రూ వాట్సాప్ యూనివర్సిటీ రకరకాల గ్లోబల్స్ ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారంలో భాగంగా వాళ్ళు ప్రథమంగా టార్గెట్ చేసుకున్న వ్యక్తి ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ గారిని, భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి. అండ్ జవహర్లాల్ నెహ్రూ గారికి అగెనెస్ట్గా వాళ్ళు పోర్ట్రే చేసిన పర్సనాలిటీ అగైన్ మన సర్దార్ పటేల్ గారు. సో ఇద్దరు కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు, పటేల్ గారు కానివ్వండి, నెహ్రూ గారు కానివ్వండి. కానీ పటేల్ గారిని వీళ్ళు ఓన్ చేసుకుని నెహ్రూ గారి మీద డిఫేమ్ చేసే ప్రయత్నము పొద్దున్న లేచి నుంచి నైట్ లేసే వరకు వాట్సాప్ యూనివర్సిటీ పని ఇదే. సో భారతదేశంలో ఉన్న సకల సమస్యలకు కారణము ఇప్పుడు జరుగుతున్న అరాచకాలకి, ఇప్పుడు జరుగుతున్న ఏదైతే మిస్గవర్నెన్స్ ఏదైతే ఉందో ప్రతిదానికి ఒక 75 సంవత్సరాల వెనక్కి జవహర్లాల్ నెహ్రూ దీనికి కారణమని బీజేపీ ఒక వితండ వాదన చేస్తూ ఉంది దేశంలో. ఈ క్రమంలో చాలామందికి వచ్చే సందేహం ఏంటంటే, ఈ విషయంలో గాంధీ కూడా తప్పు చేశారు. గాంధీ గారు పటేల్ని చూజ్ చేసుకోకుండా జవహర్లాల్ నెహ్రూని చూజ్ చేసుకుని తప్పు చేశారు అనేసి గాంధీ గారి మీద కూడా నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ థింగ్ ఏంటంటే, పటేల్ గారికి కొంచెం మార్కెటింగ్ అంటే కార్పొరేట్స్ మీద ఒక రకమైన ఇది ఉండింది. కొన్ని విషయాలు డీల్ చేసే విషయంలో పటేల్ గారు బీజేపీ భావజాలానికి కొంచెం దగ్గరగా ఉన్నారు. అదే నెహ్రూ గారు అయితే international exposure, well read personality, rational and pragmatic thinker, సోషలిజాన్ని imbibe చేసుకున్న వ్యక్తి, అంటే ప్రపంచ రాజకీయాల మీద ఒక సంపూర్ణ అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని గాంధీ గారు చూజ్ చేసుకున్నారు. గాంధీ గారు చూజ్ చేసుకునే దానికి ఇంకొక రీజన్ ఏంటంటే వయోప్రభావం. 1947లో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన క్రమంలో అర్లీ 50స్లో నెహ్రూ గారు ఉన్నారు, అర్లీ 70స్లో పటేల్ గారు ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ 70 సంవత్సరాలు దాటిన వ్యక్తి ప్రధానమంత్రి పదవిలో ఉండి అకస్మాత్తుగా చనిపోతే, అప్పుడే స్వాతంత్రం వచ్చిన దేశము ముందుకు వెళ్ళే క్రమంలో రకరకాల లీడర్షిప్ ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనేసి ఫ్యూచరిస్టిక్ ఆలోచనతో గాంధీ గారు చేసిన విధానం ఏంటంటే, well read, well exposure, global relation, global లీడర్స్తో మంచి కాంటాక్ట్స్ ఉన్న వ్యక్తి, అండ్ పాలసీ మీద బలమైన అవగాహన ఉన్న వ్యక్తి, సోషలిజాన్ని ఇంబైబ్ చేసుకున్న వ్యక్తి నెహ్రూ గారి వైపు గాంధీ గారు మొగ్గు చూపారు. అండ్ గాంధీ గారు ఊహించింది నిజం కూడా అయింది. 1947లో ఇండిపెండెన్స్ వస్తే 1950కి పటేల్ గారు చనిపోయారు. అప్పటికి మన కాన్స్టిట్యూషన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్గా రాయలేదు, కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్లోకి రాలేదు, అప్పటికే ఆయన చనిపోయారు. సో గాంధీ గారు ఊహించింది కరెక్ట్ అయింది కదా. వయోప్రభావంతో ఉన్నారు, పెద్ద మనిషి అయ్యారు. ఈ క్రమంలో ఈయన చనిపోతే దేశంలో లీడర్షిప్ ప్రాబ్లం వస్తుంది, కొత్తగా ఏర్పడ్డ దేశము, పక్కనే పాకిస్తాన్ ఇంకో దేశంగా విడిపోయింది.
ప్రపంచంలో రష్యా యుఎస్, బ్రిటన్ ఒక పక్క, జర్మనీ, ఈ దేశాలు ఒక పక్క, యాక్సిస్ పవర్స్. రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది, జర్మనీ పతనానికి కారణమైంది. రకరకాల గ్లోబల్ రామిఫికేషన్స్ ఉన్నాయి. కొత్తగా ఏర్పడ్డ దేశం, ఈ దేశంలో దేశాన్ని సమర్థవంతంగా నడిపించేదానికి జవహర్లాల్ నెహ్రూ లాంటి గ్లోబల్ ఎక్స్పోజర్, గ్లోబల్ అఫైర్స్ మీద సంపూర్ణ అవగాహన, పాలసీ మీద సంపూర్ణ అవగాహన ఉండి ఒక ప్రాగ్మాటిక్ మేనర్లో ఆలోచించి then ప్రపంచం మొత్తం నేను గ్లోబల్ అప్పటికీ ఉన్న ప్రపంచ లీడర్స్ అందరితో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్న నెహ్రూ గారి వైపు చూస్ చేసుకోవడంలో గాంధీ గారు చేసిన తప్పేముంది? గాంధీ గారు ఊహించినట్టే 2 ఇయర్స్ స్పాన్లోనే పటేల్ గారు చనిపోయారు. అండ్ ఇంకొక వాదన అక్కడ తీసుకొచ్చేది అంటే ఆ రోజుకు ప్రధాని అయ్యేదానికి జేబీ కృపలాని గారు కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. పటేల్ గారు కాకపోతే కృపలాని గారు వారి కృపలాని గారిని చేయకుండా మన నెహ్రూ గారిని చేశారు. ఇది కూడా గాంధీ చేసిన తప్పే అంటారు. సో 2014లో బీజేపీ పవర్లోకి వచ్చినప్పుడు బీజేపీ నేషనల్ పార్టీ ప్రెసిడెంట్గా రాజ్నాథ్ సింగ్ గారు ఉండేవారు. రాజ్నాథ్ సింగ్ గారిని కాదనుకొని నరేంద్ర మోడీని ప్రధాని చేశారు. 2019 పార్లమెంట్కి వెళ్ళినప్పుడు బీజేపీ నేషనల్ పార్టీ ప్రెసిడెంట్గా అమిత్ షా గారు ఉన్నారు. ప్రధానిగా ఎవరిని చూస్ చేసుకున్నారు వీళ్ళు? మోదీ గారిని చూస్ చేసుకున్నారు. 2024 మొన్నటికి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ప్రెసిడెంట్గా ఎవరున్నారు? జేపీ నడ్డా ఉన్నారు. ప్రైమ్ మినిస్టర్గా ఎవరున్నారు? అగైన్ మోడీ ఉన్నారు. అండ్ 1999 ఆ టైంలో బీజేపీ పవర్లోకి వచ్చిన ప్రతిసారి వాజ్పేయి గారు ప్రధాని అయ్యారు. కానీ వాజ్పేయి గారు అప్పుడు పార్టీ ప్రెసిడెంట్గా లేరు. సో పార్టీ ప్రెసిడెంటే ప్రైమ్ మినిస్టర్ అవ్వాలనే హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ ఏ పార్టీకి లేదు. అండ్ మీకు బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీకి ఈ నెగిటివ్ ప్రోపగాండా స్ప్రెడ్ చేసేదానికి మనసు ఎలా అవుతుంది? మీ దగ్గర ఇన్ని వంకర బుద్ధులు పెట్టుకొని. జవహర్లాల్ నెహ్రూ గారు అప్పటికి తను ఉండే ఆనంద్ భవన్ని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి డొనేట్ చేసేసారు ఫ్రీ ఆఫ్ కాస్ట్. వందల కోట్ల రూపాయల ప్రాపర్టీ ఈరోజు ఢిల్లీలో అది. అండ్ అప్పటి కాంగ్రెస్ లీడర్స్కి గ్లోబల్ టూర్స్కి స్పాన్సర్ చేసింది పటేల్ గారు, సారీ నెహ్రూ గారు. అండ్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆల్మోస్ట్ క్లోజ్ టు 10 ఇయర్స్ తన యంగేజ్ మొత్తాన్ని జైల్లో గడిపారు స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిషర్స్కి అగెనిస్ట్గా పనిచేసి. పటేల్ గారు ఎన్ని సంవత్సరాలు గడిపారు? నేను పటేల్ గారిని తక్కువ చేయట్లే ఇక్కడ. పటేల్ గారు ఎన్ని సంవత్సరాలు గడిపి ఉంటారు? Hardly 3 years, 1 tenure. Gandhi గారు కూడా నెహ్రూ గారి కంటే తక్కువ రోజులే జైల్లో ఉన్నారు. సో 10 సంవత్సరాల పాటు తన ఫాదర్ చనిపోయినప్పుడు జైల్లోనే ఉన్నారు ఆయన. యంగేజ్లో ఫాదర్ని కోల్పోయారు, వైఫ్ చనిపోయే టైంలో జైల్లో ఉన్నారు ఆయన, ఒక చిన్న కూతురుని కోల్పోయారు ఆయన. ఇవన్నీ జైల్లో ఉండగా జరిగినవి. సో ఈ క్రమంలో గాంధీ గారు ఏదైతే నెహ్రూ గారి మీద ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నెహ్రూ గారు ఆ ఎక్స్పెక్టేషన్స్కి ఆల్మోస్ట్ రీచ్ అయిపోయారు. ఒక బెటర్ కాన్స్టిట్యూషన్ని తీసుకురాగలిగారు, దేశం మొత్తానికి యాక్సెప్టెన్సీ ఉండేలా. అండ్ గాంధీ గారు అక్కడితో ఆగల.
నెహ్రూని పిలిచి what you wanted to do with Mister Ambedkar, అంబేద్కర్ని మీరు ఎలా చూడాలనుకుంటున్నారు, ఎక్కడ ప్లేస్ చేయాలనుకుంటున్నారు అని అడిగితే జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర సమాధానం లేదు. Then దాన్ని గాంధీ గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఇండియాకి ప్రప్రథమ లా మినిస్టర్గా అంబేద్కర్ ఉంటే బాగుంటుందని అంబేద్కర్ని లా మినిస్టర్గా ఉండాలని ప్రపోజల్ నెహ్రూ గారి దగ్గర పెట్టిందే గాంధీ గారు. సో గాంధీ గారు ఇంటలెక్ట్ ఎలాంటిదంటే చాలా ఫ్యూచరిస్టిక్, ఏది మంచి ఏది ఈ రోజు ఈ డెసిషన్ తీసుకుంటే దేశానికి ఏది మేలు జరుగుద్దని ఆలోచించే వ్యక్తి గాంధీ గారు. అలాంటి గాంధీ గారి మీద వీళ్ళు ఒక రకమైన బురద పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు. అలానే గాంధీ గారు ఇంకొకటి, మనం పాకిస్తాన్ అప్పుడు విడిపోయింది, పాకిస్తాన్లో వయోభారంతో ఉన్న జిన్నా గారిని ప్రెసిడెంట్గా చేసుకున్నారు. Within span of 1-2 ఇయర్స్లో జిన్నా గారు చనిపోయారు. లీడర్షిప్ ప్రాబ్లం వచ్చేసింది అక్కడ. అప్పుడు క్రియేట్ అయిన ప్రాబ్లమ్స్ పాకిస్తాన్ని ఒక సమర్థవంతమైన దేశంగా ఈ రోజుకి తీర్చలేకపోతుంది. ఈ రోజుకి ఒక పాకిస్తాన్ సమర్థవంతమైన దేశంగా నిలబడకపోయింది. ఆ రోజు గాంధీ గారు వయోప్రభావంతో ఉన్న పటేల్ గారిని, వయసు మీరుతున్న పటేల్ గారిని ప్రధాని సీట్లో కూర్చోబెట్టుంటే ఈరోజు పాకిస్తాన్ ఎలాంటి పొలిటికల్ టర్మాయిల్, ఎలాంటి పొలిటికల్ ఇన్స్టెబిలిటీని, ఎలాంటి పొలిటికల్గా ఒక స్టేబుల్ లీడర్షిప్ని క్రియేట్ చేయలేకపోయిందో 75 years after independence India కూడా పటేల్ గారిని ప్రధానిగా చేసుంటే ఆ రోజు ఈరోజు ఇండియా పరిస్థితి పాకిస్తాన్ కంటే బెటర్గా అయితే ఉండేది కాదు. అండ్ the thing, అప్పుడు మెజారిటీ పీసీసీలు ఇన్ ఫేవర్ ఆఫ్ పటేల్ అంటున్నారు. No no, it is not at all correct. Majority of the PCCs కాదు, particularly younger leaders of the Congress party 1947లో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు they rock solidly stood with Jawaharlal Nehru garu, rock solidly. And reason is that Nehru garu తన దగ్గర ఉన్న సంపద అప్పటికే one of the wealthiest family in India Jawaharlal Nehru గారిది. సో కాంగ్రెస్ పార్టీకి కావాల్సిన ప్రతి రిసోర్సెస్ని సాధ్యమైనంత వరకు నెహ్రూ గారు ఇచ్చారు, నెహ్రూ గారు సమకూర్చారు వాటిని. సో ఇంత చేసి నెహ్రూ గారిని కాదనుకుని పటేల్ గారి వైపు మొగ్గు చూపారని ఈ బీజేపీ చేస్తున్న విష ప్రచారం ఏదైతే ఉందో, దేశాన్ని గాంధీ ఫ్యామిలీ మీద ఒక నెగిటివ్ ప్రోపగెండా చేసేస్తే, గాంధీ ఫ్యామిలీ మీద బురద జల్లేస్తే, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క ఒక భావజాలాన్ని, ఈ మనువాదపు పోకడల్ని ఛాలెంజ్ చేసేదానికి ఇంకో ఫ్యామిలీ ఉండదు. ఇంకో ఫ్యామిలీ ఉండకుండా ఉంటే ఈ బీజేపీ ఈ మనువాదుల యొక్క పాలన పోకడలు సమర్థవంతంగా దేశంలో కంటిన్యూ అవుతాయనేసి వీళ్ళకి ఒక్కగానొక్క అడ్డంకి గాంధీ ఫ్యామిలీ అయిపోయింది అక్కడ, నెహ్రూ గాంధీ ఫ్యామిలీ. సో ఆ ఫ్యామిలీ మీద బురద జల్లేస్తే మనకు రాజకీయంగా ఎదురుండదు, మనకి ఇబ్బంది ఉండదు అనేసి ఒక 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 దుర్బుద్ధితో ఈ రకమైన ప్రచారము బిగినింగ్ నుంచి చేస్తున్నారు. అండ్ నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత ఇంకా చాలా ఇంటెన్స్గా చాలా పెద్ద మొత్తంలో చేస్తున్నారు దీన్ని. అండ్ దానికి అనుగుణంగానే మనం చూసుకుంటే ఈరోజు భారతదేశంలో బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఈ మనువాదుల ఎజెండాకి చాలా బలంగా చాలా ఉధృతంగా పోరాడుతున్న one and only gentleman Rahul Gandhi. So వాళ్ళకి తెలుసు ఈ ఫ్యామిలీని మనం స్పేర్ చేస్తే, ఈ ఫ్యామిలీ మీద మనం బురద చల్లకపోతే రైట్ ఫ్రమ్ బిగినింగ్ Beginning from Nehru to Gandhi, Rahul Gandhi, వీళ్ళ మీద మనం బురద చల్లకపోతే మన పొలిటికల్ ఎగ్జిస్టెన్స్కే ప్రాబ్లము అనే ఒక దురుద్దేశంతో పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాట్సాప్ యూనివర్సిటీలో ఒకటే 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 బురద చల్లటం. అండ్ ఈ వాట్సాప్ యూనివర్సిటీ ఫాలో అయ్యే వాళ్ళకి నేను నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఫాలో అవ్వండి, మీరు ప్రాపర్ టెక్స్ట్ బుక్స్ చదవండి, చరిత్ర చదవండి, చరిత్ర చదివి చరిత్రలో నిజాలు తెలుసుకొని మీరు నమ్మండి. జస్ట్ ఏదో వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది కదా, లేకపోతే ఫేస్బుక్లో ఒక స్టోరీ వచ్చింది కదా, అది చదివేసి నిజం అనుకోవద్దు. లేకపోతే యూట్యూబ్లో యూట్యూబర్ ఎవడో ఒకటి చేశాడని నమ్మొద్దు, నేను చెప్పినా కూడా నమ్మొద్దు. మీరు బుక్ నాలెడ్జ్ మీద డిపెండ్ అవ్వండి, మీరు బుక్కులు చదవండి, అప్పుడు who is what అనేది తెలుస్తూ ఉంటుంది, ఎవరు ఏంటిది అనేది మీకు అప్పుడు తెలుస్తుంది. అంతే తప్ప ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వాళ్ళకి ఇష్టం వచ్చిన స్టోరీని క్రియేట్ చేసి రాసి పంపడం వల్ల ఇది దేశంలో ఒక పాలసీ పెరాలసిస్కి దారితీస్తూ ఉంది. మనం ఇప్పుడు 75 సంవత్సరాల క్రితం నెహ్రూని ఈ రోజుకి తిట్టుకునే పరిస్థితికి, అరే భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని ఆయన్ని గౌరవించాల్సింది పోయి ఈ రకంగా తిట్టుకోవడం ఎంతవరకు సమంజనీయం? ఇప్పుడు మనం చూసుకుందాం, తెలుగు రాష్ట్రాల నుంచి చూసుకుందాం. జవహర్లాల్ నెహ్రూ చేసింది ఏంటి అంటే మనకు నాగార్జున సాగర్ డ్యామ్ జవహర్లాల్ నెహ్రూ గారి బ్రెయిన్ చైల్డ్, శ్రీశైలం ప్రాజెక్టు జవహర్లాల్ నెహ్రూ గారి బ్రెయిన్ చైల్డ్, BHEL, ICRISAT, ECIL ఇలాంటి పిఎస్యూస్, అప్పుడుకున్న హెచ్ఎంటీ అవనివ్వండి, లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్స్ అవనివ్వండి, ఇలాంటి పిఎస్యూస్ అండ్ డ్యామ్స్ వచ్చేసి వీటిని modern temples of modern India అని నామిన్క్లేషన్ చేసిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. ఈరోజు మనం నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యామ్ అనేది రెండు లేకపోతే తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఊహించండి ఒకసారి. BHEL and ECIL అనే రెండు పిఎస్యూలు తెలుగు రాష్ట్రాల్లో లేకపోతే ఈరోజు వీళ్ళు ఎలక్షన్ నడుపుతున్న ఈవీఎంస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న సంస్థలు ఉండేవి కావు. నెహ్రూ గారు దేశానికి ఏం చేశారు అంటే, బ్రిటిషర్స్ భారతదేశాన్ని బురదతో భూమి మీద ఉన్న దుమ్ము ధూళితో సహా మొత్తం తుడిచిపెట్టుకుపోయిన టైంలో దుమ్ము ధూళి దగ్గర నుంచి ప్రతిదీ భారతదేశంలో క్రియేట్ చేశాడన్న ఆయన. అండ్ అంబేద్కర్తో చాలా సఖ్యతతో ఉండి చాలా best constitution in the world. ఈ రోజుకి చాలా ప్రపంచ దేశాల్లో చాలా దేశాలకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ కాన్స్టిట్యూషనల్ ఫ్రేమ్వర్క్ అండ్ సెటప్ బాగలేక చాలా యుద్ధాలు జరుగుతున్నాయి, ఎంత యుద్ధాలు జరుగుతున్నాయి ఆ దేశాలలో. కానీ ఇండియాలో ఈ రోజుకి కాన్స్టిట్యూషన్ మీద యుద్ధం జరగలేదు. అలాంటి గొప్ప కాన్స్టిట్యూషన్ని తీసుకొచ్చింది అంబేద్కర్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారి లీడర్షిప్లో. ఇవన్నీ తెలుసుకోకుండా పొద్దున్న లేచిన దగ్గర నుంచి గాంధీ నెపోటిజం వల్ల పటేల్ని కాదనుకొని నెహ్రూని చూజ్ చేసుకున్నారు. దేశంలో సకల దరిద్రాలకి ఈరోజు జరుగుతున్న దురాగతాలకి కారణం ఏంట్రా ఆయన బీజేపీని ఎవరిని క్వశ్చన్ చేస్తే డైరెక్ట్గా పైనున్న నెహ్రూ గారిని చూపించడం ఇది కరెక్ట్ కాదు. ఇది దేశ చరిత్రని టార్నిష్ చేసే, దేశ చరిత్రని మెలైన్ చేసే ప్రయత్నం ఈ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా బీజేపీ చేస్తుంది. ఇది దేశానికి ఏమాత్రం మంచిది కాదు, first thing. And second thing, WhatsApp యూనివర్సిటీని ఫాలో అయ్యే వాళ్ళకి నా humble request, please go through standard text books. చరిత్ర చదవండి, చరిత్రలో మీకు నిజాలు తెలుస్తాయి.
అప్పుడు చరిత్ర చదివిన తర్వాత మీరు ఒక స్టాన్స్ తీసుకొని నమ్మండి. కానీ మియర్ వాట్సాప్ యూనివర్సిటీలో సర్క్యులేట్ అయ్యే మెసేజ్లని నమ్మి ఒక నెగటివ్ పర్సెప్షన్ని క్రియేట్ చేసుకొని దేశం లీడర్షిప్ మీద, ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్స్ మీద, ఫార్మర్ లీడర్స్ మీద, ఫ్రీడమ్ ఫైటర్స్ మీద ఒక నెగటివ్ ఇంప్రెషన్ని క్రియేట్ చేసుకోవడం మంచిది కాదు అనేది నా అభిప్రాయం. Thank you.